ఒక్క నిమిషం నాకు అవకాశం ఇవ్వగలరా?
ఎస్,
పై కోర్టుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉందా?
అవును ఉంది.
పై కోర్టుకు వెళ్ళితే ఏం జరుగుతుంది your honour?
శిక్ష తగ్గించవచ్చు, లేదా అదే శిక్షను ఖాయం చేయవచ్చు.
అంటే ఈ కోర్టులో వేసిన శిక్ష పై కోర్టులో పోవచ్చు, ఆ కోర్టులో వేసిన శిక్ష ఆ పై కోర్టులో పోవచ్చు, లేదా కింద కోర్టు వారు వేసిన శిక్షనే పై కోర్టు వారు కూడా ఖాయం చెయ్యవచ్చు. అంటే ఒక కోర్టుకి ఇంకొక కోర్టుకి సంబంధం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కోర్టు కోర్టుకి తీర్పు తీర్పుకి ఇంత మార్పుంటే మీ న్యాయస్థానంలో న్యాయం ఉన్నట్టా your honour? ఒక్కొక్క కోర్టులో ఒక్కొక్క తీర్పు ఉంటుంది కనుకనే నేరస్తుడు తాను చేసిన నేరం ఏమిటో మరిచిపోయిన తర్వాత కానీ శిక్ష పడదు. తెలివిగల పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు రాజరాజును చంపావా, భీమరాజును చంపావా అని అడిగారే కానీ వాళ్ళని ఎందుకు చంపావు అని ఎందుకు అడగలేదు your honour?
Case వివరాలన్నీ కాగితాల్లో ఉన్నాయి కదా.
ఓహో, అంటే కాగితాలేనా మీకు ఆధారం? Your honour, just a minute. మీరు జడ్జిని మర్చిపోండి, ఇది న్యాయస్థానం అని మర్చిపోండి, మామూలు మనిషిగా, హృదయం ఉన్న మనిషిగా ఆలోచించండి your honour. నేను చంపిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలు, చరిత్ర పుటలు తిరగవేసి చూడండి. నేను విధించిన శిక్షకు వాళ్ళు అర్హులో కారో మీరే తేల్చి చెప్పండి your honour.
అదంతా కేవలం వ్యక్తిగతం.
వ్యక్తిగతం. ఈ లోకంలో వ్యక్తిగతంగా గాక సంఘపరంగా ఎవరు ఆలోచిస్తున్నారు your honour? ప్రతి వ్యక్తి తనకు కావలసిందేదో అది సాధించటం కోసం, తన స్వార్థం కోసం తన అడ్డులు తొలగించుకోవటానికి ప్రయత్నిస్తాడు. ప్రభుత్వం కళ్ళు మూసేస్తాడు, న్యాయస్థానం కళ్ళు కప్పేస్తాడు, న్యాయం కాపాడవలసిన కొందరిని డబ్బుతో కొనేస్తాడు. అందుకే ఆ నేరస్తుల్ని నా చేతులతో నేనే స్వయంగా చంపాను. కానీ you should not take law into your hands. చట్టాన్ని, ప్రభుత్వాన్ని నీ చేతుల్లోకి తీసుకోకూడదు అంటారు మీరు. మీ న్యాయస్థానానికి కావలసింది సాక్ష్యాలు, ఆధారాలు. పంచదార గోడంలో బస్తాలు తరలిస్తూ ఉండగా నా కళ్ళతో నేను చూచాను. కానీ సాక్షులు ఎక్కడి నుంచి తేని your honour? వచ్చిన సాక్షులు డబ్బు కమ్ముడైపోయారు. అలాగే రోడ్డు మీద, నడి రోడ్డు మీద మనుషుల మీద కారు పోతూ ఉండగా, వాళ్ళు చచ్చిపోతూ ఉండగా నేను నా కళ్ళతో చూచాను. దానికి ఉన్నవి రెండే రెండు సాక్ష్యాలు. ఒకటి నేను, రెండు ఆ భగవంతుడు. ఆ భగవంతుడున్నాడో లేడో తెలియదు. ఉన్నా ఇక్కడకు రాడు, రాలేడు. ఉన్న ఒక్కడిని నేను వచ్చాను. కానీ ఏం లాభం? నా నిజాయితీని, నిజాన్ని మీ టేబుల్ మీద ఉన్న కాగితాలు, సర్టిఫికెట్లు మూసేశాయి. హంతకులు ఎవరో కోర్టుకు తెలియదు, నాకు తెలుసు. తెలిసిన దానికి ఆధారాలు లేవు. ఆధారాలు లేదే మీరు శిక్షించలేరు. కాబట్టి మీరు విధించలేని శిక్షల్ని నా ఆత్మసాక్షి ఆధారంగా న్యాయస్థానాల పరువు ప్రతిష్టలు కాపాడటం కోసం నేనే విధించాను, నేనే విధించాను.